హలో అండి, నమస్తే. ఈరోజు ఒక మంచి యూస్ఫుల్ టిప్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. సో చూస్తున్నారు కదా, ఇదైతే 10 ఇయర్స్ బ్యాక్ శారీ అండి. మనం శారీస్ అనేది కట్టే కొద్దీ కూడా saree kuchulu అనేది పాడైపోతూ ఉంటాయి. సో మనకి నచ్చనప్పుడు ఎంతో రేట్ ఇచ్చి పెట్టుకున్నా సరే కట్ చేసి కుట్టుకుంటూ ఉంటాము. సో కాబట్టి చూస్తున్నారు కదా, ఈ విధంగా పాడైపోయిన కుచ్చులను అయితే వాటర్లో డిప్ చేసి కానీ, లేదు అంటే కనుక మన దగ్గర స్ప్రే ఉంటే స్ప్రే చేసి అయినా సరే వాటర్ని అయితే వెట్ చేసుకొని కుచ్చును అయితే ఆ తర్వాత ఈ విధంగా ఏదైనా నీడిల్తో కానీ పిన్నుతో కానీ ఈ విధంగా చిక్ అనేది తీసేసుకోవాలండి. సో ఆ తర్వాత అప్ అండ్ డౌన్స్ వచ్చేస్తాయి కాబట్టి సీజర్తో అయితే ఫినిషింగ్ కోసం కట్ చేసేసుకోవాలి. సో ఇలా పాడైపోయిన కుచ్చుల్ని మనం ఎప్పటికప్పుడు మళ్ళీ రీయూజ్ చేసుకొని కొత్త వాటిలాగా అప్పుడే పెట్టుకునే విధంగా అయితే కుచ్చుల్ని అయితే ఎటువంటి మనం బాధపడకుండా కూడా సరే రీయూజ్ చేసేసుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా, మొత్తం డ్రై అయిపోయిన తర్వాత కుచ్చులన్నీ కూడా ఈ విధంగా అందంగా అయితే తయారైపోయాయి. సో ఇప్పటి నుండి మీరు ఏదైనా పాడైపోతే కనుక ఈ విధంగా క్రియేట్ చేసుకుంటారని అనుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్లో ఆల్ ఆప్షన్.